Wow, beautiful angel fish లైట్లో సూపర్ కనపడుతున్నాయి అసలు, బ్లూ కలర్ లైట్. ఏదో ఏదో నా బ్లాక్ Fish వచ్చేసి దాంట్లో గ్లాస్లో దాచుకుంది, హైడ్ అయింది చూడండి హ్యాపీగా. సో యాక్చువల్లీ హైడ్ కావడానికే ఆ గ్లాస్ అనేది పెట్టినాము. సో ఇక్కడ మా చింటుగాడేమో ఆడుతూ ఉన్నాడు. అరే ఫ్లవర్ నాన్ చింటుగా, గుండు చింటూ, అదేమో చిన్నగా ఉండే వన్ టూ మంత్స్ బ్యాక్. దాని ఫుడ్ అయితే మంచిగా టూ టైమ్స్ వేస్తున్నాము, త్రీ త్రీ గ్రాన్యూల్స్. చాలా మంచిగానే గ్రోత్ వస్తుంది దానికి ఫుడ్కి. సో హ్యాపీగా ఆడుకుంటుంది అది. దానికి హీటరు, బబులరు, వాటర్ ఫిల్టరు, ఇంకేం కావాలి. మంచిగా మేము అటు పోతే అటు చూస్తూ ఉంటుంటే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఏ చింటుగా ఎటు చూస్తున్నారు, అరే అరే కొట్టేదావా, చేయి పెట్టినావు అనుకో మంచిగా ఆడుకుంటుంటుంటుంది అటు ఇటు. మిస్టర్ flower horn fish చింటుగా గుండుగా. నెక్స్ట్ దాని హీటర్ అనేది ఆటోమేటిక్ హీటర్, మంచిగానే పనిచేస్తుంది అది, ఆర్ఎస్ ఎలక్ట్రికల్స్ అని. ప్లస్ ఇదో డేంజరస్ మా ఆరెంజ్ Fish గాడు, వాడైతే ఒక సెవెన్ ఎయిట్ విడో టెట్రా ఫిష్ని చంపేసిండు. అది ఊరికే అగ్రెసివ్గా కొడుతూనే ఉంటుంది వాటిని. వాడి షార్ప్ ఉంది దీని మౌస్ అనేది, నోస్ అండ్ మౌత్, దాంతో పొడుస్తూ ఉంటుంది పాపం వాటిని. సో వాటిని సపరేట్ చేయాలని చూస్తున్నాము, ఒక చిన్న వేరే పాట్ చేసి సపరేట్ చేయాలి వాటిని. సో ఇక్కడ మళ్ళీ మా చింటిగాడు వచ్చి ఎట్లా తిరుగుతున్నాడు చూడండి. ఇటు కార్నర్లో తిరిగినప్పుడు ఫుల్ పెద్దగా కనపడుతుంది అది. వావ్ చూడండి ఇప్పుడు ఎంత బిగ్గా పడుతుంది. Wow Chintu the flower horn తిరుగుతూ ఉంటుంది అటు ఇటు అది నీట్గా హ్యాపీగా చేప. తర్వాత అది చూడండి అదే చూస్తుంది అది ఫుడ్ వేస్తారా ఏం వేస్తారా అని. మామూలు ఇట్లా చేయి పెడితే ఫాస్ట్ ఊరికొస్తుంది జీ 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 అని. Come on Chintu, come on Chintu. Blue colour బాగుంది వాటర్లో. యాక్చువల్లీ ఇప్పుడే క్లీన్ చేసినాం కాబట్టి ఆ బ్లూ లిక్విడ్ పోసినాం కదా, నీట్గా అవపడుతుంది. ప్లస్ దీంట్లో లైట్స్ వేసినాం కాబట్టి ఆ బ్లూ కలర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది, దీనిపైన రిఫ్లెక్ట్ అవుతూ ఇంకా మంచిగా కనపడుతుంది. ఒక్కోసారి బబ్లర్ బంద్ చేస్తుంటాము, ఫుల్ సౌండ్ వస్తుంటుంది ఒక్కోసారి బబ్లర్ కూడా. అది ఎప్పుడో ఒకసారి బబ్లర్ ఒక half an hour one hour బంద్ చేస్తాము, అయినా ఏం ప్రాబ్లం లేదు దానికి, మళ్ళీ వేస్తాం త్వరగానే. సో దానివల్ల దానికి మంచి ఆక్సిజన్ లెవెల్ ఉంటుంది వాటర్లో. సో ఆక్సిజన్ వల్ల దానికి హెల్త్ అనేది యాక్టివ్గా ఉంటుంది. చూడండి అది మొత్తం రెడ్, అంతకుముందు వచ్చినప్పుడు యాక్చువల్లీ ఇంత రెడ్గా లేదు దాని హార్న్, దాని గుండు కానీ దాని బాడీ కానీ కొంచెం మంచిగా రెడిష్ రెడిష్ కలర్లోకి కన్వర్ట్ అవుతుంది అది డే బై డే. ఇవేమో వాటినే చూస్తుంటుంటాయి, భయపడుతుంటాయి యాక్చువల్లీ ఇవి ఆ ఫ్లవర్ అండ్ ఫిష్ని చూసి, పక్కకే ఉంది కాబట్టి. అది కూడా వీడి దగ్గరికి ఎప్పుడు వచ్చి తిందామా అని చూస్తుంటుంది. ఇదేమో దాంట్లోనే ఉంటుంది బ్లాక్ Fish, మంచిగా హ్యాపీగా దాని ఇల్లు లాగా ఎవరు కనపడకుండా హైడ్ అవుతూ.
సో యాక్చువల్లీ ఈ రెడ్ కలర్ Fish పిల్లలు పెట్టింది, కానీ వీటిని అన్నింటినీ మార్నింగ్ లేచే వరకు వేరే Fish తినేసినాయి. యాక్చువల్ సపరేట్ చేయాల్సి ఉండే, చూడలే ఓవర్లుక్లో అట్లనే విడిచిపెట్టిన. మార్నింగ్ వరకు అన్నీ తినేసినాయి వాటి ఫుడ్ని, చేపల ఫుడ్ని, లైవ్ ఫిషెస్ తినేసినాయి దాని పిల్లల్ని. ఇంకా అప్పటి నుంచి దాని కోపం, ఇంకా ఏ ఫిష్నైనా పొడుస్తూ ఉంటుంది పాపం. అట్లనే వీడియో టెట్రా ఫిష్లు కూడా బలైనాయి దాని కింద. పొడిచి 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 మార్నింగ్ వరకే రోజు ఒకటి రెండు చంపేస్తుండే. అర్థం కాలే కొన్ని రోజుల వరకు. తర్వాత చూస్తే ఒకదాని కన్ను పోయింది, ఒకదాని తల దగ్గర ఏదో తినేసినట్టుంది. ఇదే ఫాస్ట్గా వెళ్ళి వాటిని ఇట్లా డాష్ ఇస్తుంటుంది. సో షార్ప్ ఉంటుంది దాని నోసు, దానివల్ల ఆ విడో టెట్రా ఫిషెస్ చనిపోయినాయి. కానీ ఈ మన చింటుగాన్ని మాత్రం వేరే ఫిష్ల దగ్గర వేస్తే చూడు ఎట్లా గుద్దుతుందో గుండు ఉందని. అక్వేరియం పగిలిపోయేటట్టు టాప్ టాప్ అని సౌండ్ వస్తుంటుంది, అంత ఫాస్ట్గా వచ్చి తగులుతుంటుంది అది.